హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన 18 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో అయితే చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి ఈరోజు 18 రకాల టిప్స్ ఏంటో చూద్దాం. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చింతపండు తెచ్చుకుంటాం కదా. నార్మల్గా అయితే నేను సూపర్ మార్కెట్ల కంటే మార్కెట్లో దొరికే చింతపండు ఎక్కువగా తెచ్చుకుంటాను అనమాట. మార్కెట్లో అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఇలా చింతపండు తెచ్చుకున్న తర్వాత ఇది ముద్ద ముద్దగా ఉంటుంది కదా, ఇలా తీసి బాగా ఆరబెట్టేసేయండి. ఇలా తీయడం వల్ల బాగా పొడి పొడిగా అయిపోతుంది, తొందరగా పురుగు పట్టకుండా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే ఇలా బాగా తీసేసేయండి. దాంట్లో ఏదైనా పీచు కానీ లేదంటే ఏదైనా విత్తనాలు ఉన్నా తీసేసేయండి. ఇలా నీట్గా తీసుకున్నామంటే మనకి బాగా ఒక గంట సేపు అలా ఆరబెట్టేసేయండి. ఇలా తీసిన తర్వాత దాంట్లో ఏదైనా తడి ఉన్న పొయ్యి బాగా పొడి పొడిగా అవుతుంది. తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకోండి, డబ్బా కానీ బాక్స్ కానీ ఇలా చిన్న బకెట్ కానీ ఏదైనా సరే తీసుకోండి. దాంట్లో ఫస్ట్ అయితే కింద ఈ విధంగా కల్లుప్పునైతే వేయండి. రాళ్ళు ఉప్పు అంటారు కదా, ఆ ఉప్పును వేసేసేయండి. తర్వాత ఈ విధంగా చింతపండు అయితే వేయండి. ఇలా లేయర్ లేయర్లుగా వేసి పెట్టుకోవడం వల్ల చింతపండు సంవత్సరం పాటు ఉన్న ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరమే ఉండదండి. ఎప్పుడు రెడ్గా ఇదే కలర్లో ఉంటుంది. తర్వాత మళ్ళీ కొద్దిగా చింతపండు వేసిన తర్వాత ఇలా మిరపకాయ ఉంటుంది కదా, ఎండు మిరపకాయ, వాటి విత్తనాలను అయితే ఇలా చల్లండి. ఈ ఘాటుకు పురుగు అనేది పట్టదనమాట. లేదంటే చింతపండు కూడా పురుగు పడుతుంది, అస్సలు పురుగు పట్టదు ఈ ఎండు మిరపకాయ విత్తనాలు వేయడం వల్ల. ఇలా లేయర్లుగా వేస్తూ వేయండి. అలాగే కొద్దిగా కల్లుప్పును కూడా వేయండి. కల్లుప్పు వేయడం వల్ల నల్లగా కాకుండా ఇలాగే ఉంటుంది అనమాట, ఫ్రెష్గా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పనే ఉండదు. ఈ విధంగా చింతపండు స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం పాటు ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పిన్నీసులు తెచ్చుకుంటాం కదా, సేఫ్టీ పిన్స్ అంటాం కదా, అవి తెచ్చుకున్నప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటాము, కావాల్సినప్పుడు అస్సలు దొరకవు. అలాగే ఇవి ఎక్కువ రోజులు పెట్టేసినామంటే ఎక్కడంటే అక్కడ తుప్పు పట్టేస్తాయి. మనము రెగ్యులర్గా శారీ కట్టుకుంటే పనికొస్తాయి, కానీ ఎప్పుడో ఒకసారి కట్టుకునేటప్పుడు మనకి ఇవి ఎత్తి పెట్టేసుకోవాలన్నమాట. అలానే పెట్టేస్తే తుప్పు పట్టిపోతాయి. అందుకోసం అనేసి ఒక చిన్న బాక్స్లో వేసేసుకొని దాంట్లో కొద్దిగా పౌడర్, మనం ఏ పౌడర్ అయితే వాడతామో ఆ పౌడర్ను చల్లేసేయండి వాటిపైన. ఇంకా మనం ఎన్ని రోజులున్నా సంవత్సరాలున్నా కూడా తుప్పు పట్టవు అనమాట ఈ విధంగా పౌడర్ చల్లి పెట్టడం వల్ల. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. మీరు సంవత్సరం తర్వాత చూసినా కూడా ఇలానే ఇప్పుడు కొన్నట్టుగానే ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలు కాంచిన తర్వాత ఇంకా పాలు అయిపోయిన తర్వాత కాఫీనో పెరుగు ఒక తోడు పెట్టేసాం కదా. తర్వాత ఈ గిన్నెను కడగడానికి సింక్ లో వేస్తుంటాం. దీన్ని కడగాలంటే చాలా పని. అలాగే స్క్రబ్బర్ కూడా ఈ పాల మీగడైపోయి అది కూడా పాడవుతుంది. అలా కాకుండా దీన్ని మళ్ళీ మనం రీయూజ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది కూడా వేస్ట్ కాకుండా ఈ మీగడ పాలు కూడా చూడండి, మనమైతే చపాతీకి పిండి కలుపుతూ ఉంటాం కదా. అలా పిండి కలిపేటప్పుడు ఈ పాల గిన్నెని సింక్ లో వేయకుండా ఆ గిన్నెలో వేసి కలిపేసేయండి. మళ్ళీ సపరేట్ గా పిండి కలపడానికి వేరే గిన్నె వాడాల్సిన అవసరం లేదు. అలాగే దీంట్లోనే కలపడం వల్ల మనకి ఆ మీగడ కూడా వేస్ట్ కాకుండా, కొద్దిగా ఉండే పాలు కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. తర్వాత ఉప్పు వేసేసుకొని ఫస్ట్ అయితే వాటర్ పోయకుండా పిండినే ఆ మీగడ పాలు అన్ని కలిసేటట్టు కలిపేసేయండి. మనం రుద్దాల్సిన పని కూడా ఉండదండి. మనం గిన్నె కడిగేటప్పుడు గిన్నె కూడా చాలా ఫాస్ట్ గా కడిగేయచ్చు. తర్వాత ఇదంతా బాగా మీగడాన్ని కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలిపేసుకోండి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి చపాతీ పిండి అనేది చాలా స్మూత్ గా సాఫ్ట్ గా అవుతుంది అనమాట. నార్మల్ గా మనం కలిపిన దానికంటే ఇది చాలా స్మూత్ గా ఉంటుంది పిండి. మన రుద్దడానికి కూడా చాలా ఈజీగా వస్తుంది అనమాట. ఇలా రుద్దంగానే సాగిపోతూ ఉంటాయి. చూడండి ఎంత స్మూత్ గా అయిపోయిందో. మనం నానబెడితే ఎంత స్మూత్ గా అవుతుందో ఆ విధంగా చాలా స్మూత్ గా అయితే అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగుందో కదా. మనం వెంటనే చపాతీలు చేసినా కూడా పూరీలు చేసినా కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మెత్తగా సాఫ్ట్ గా వస్తాయి. అందుకోసమని మనం పాల గిన్నెని ఇలా కడగడానికి వేయకుండా ఇలా పిండి కలుపుకున్నాం అనుకోండి, పిండి స్మూత్ గా వస్తుంది. అలాగే గిన్నె కూడా రుద్ది రుద్ది కడగాల్సిన అవసరం లేకుండా నీట్ గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఇలాంటివి రకరకాల చిన్న చిన్న డబ్బాలు అయితే ఉండిపోతూ ఉంటాయి కదా. ఇవి మనం ఎప్పుడో కానీ వాడుకోము. దీన్ని గూట్లో పెట్టేసామంటే దుమ్ము పడుతూ ఉంటాయి. అలాగే సెల్ఫ్లు తక్కువగా ఉన్నప్పుడు కూడా ఇవి చాలా అడ్డం వచ్చి చిరాకు అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాంటివి ఏదైనా పెద్దది డబ్బా ఉంటాయి కదండి, మనం ఏదైనా తెచ్చుకున్నప్పుడు ఉంటుంటాయి కదా, ఇవి వేస్ట్ అని పడేస్తూ ఉంటాం. పడేయకుండా ఈ విధంగా ఈ డబ్బాలను అన్నిట్లని దీంట్లోకి వేసేసుకోండి. ఇంకా ఇంట్లో గూళ్ళలో చిందరబందరగా లేకుండా అలాగే దుమ్ము పట్టకుండా ఉంటాయన్నమాట. ప్రతిసారి దుమ్ము పట్టి క్లీన్ చేయాలన్నా కూడా కష్టమే కాబట్టి మనం వాడని ఇలా వేసేసుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడైనా కావాల్సినప్పుడు తీసుకొని వాడుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు నీట్గా కడిగే పెట్టాం కాబట్టి లోపల ఏమి దుమ్ము పట్టదు కాబట్టి కావాల్సినప్పుడు తీసి వాడుకోవచ్చు. అలాగే ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఉంటుంది. అలాగే మనకి ప్లేస్ కూడా చాలా తక్కువగా ఆక్యుపై అవుతుంది అనమాట. ఇవి అన్ని గూట్లో పెట్టాలంటే చాలా ప్లేస్ కావాలి కాబట్టి ఈ విధంగా వేసుకున్నామంటే సరిపోతుంది. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే కాఫీ పొడి తెచ్చుకుంటాం కదా, ఇలా సీసాల్లో వస్తూ ఉంటుంది కదా. ఇది మనం చెయ్యి అయితే దూరదు దీన్ని లోపల క్లీన్ చేయాలంటే. అలాగే వాటర్ వేసి కడిగినా కూడా లోపల చూడండి ఇంకా నీట్గా కాలేదన్నమాట. మనం చేయి పెట్టి రుద్దడానికి అస్సలు కాదు. అలాంటప్పుడు ఇలా ఒకటి స్క్రబ్బర్ కానీ లేదంటే ఏదైనా స్పాంజ్ ఉంటుంది కదా, అదైనా సరే తీసుకోండి. ఇలా ఫోర్క్ కానీ స్పూన్ కానీ గరిటకు కానీ దేనికైనా సరే మీ ఇష్టం. ఈ విధంగా పెట్టేసి రబ్బర్ బ్యాండ్ అయితే వేయండి. ఇలా వేసేసి ఇప్పుడు రుద్దేసేయండి. ఇంకా లోపల ఏమున్నా కూడా నీట్గా పోతుందన్నమాట. మనము ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా అయితే ఇలాంటి సీసాలను అయితే క్లీన్ చేసుకోవచ్చు. పచ్చళ్ళవైనా సరే, ఇంకా ఏదైనా మనము ఇంట్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా పొళ్ళు, దానివైనా సరేనండి, ఏదైనా సరే క్లీన్ చేసుకోవాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. ఇంకా నీట్గా అయితే క్లీన్ చేయొచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఒకసారి కడిగేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇలాంటి ఫోర్కులు అయితే ఉంటాయి కదా, మనం వీటిని ఎలా వాడుకోవచ్చు అనేది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇలా ఫోర్కుని ఇలా తిప్పి చేసి పెట్టేసి దీనికి డబల్ టేప్ ప్లాస్టర్ అయితే వేయండి. మనకి కీస్ పెట్టుకోవడానికి ఏమీ లేనప్పుడు మేకులు అలాంటివి దీన్ని మనమైతే వాడుకోవచ్చు అనమాట. అది ఎలా అంటే చూడండి, ఇప్పుడు ఈ డబల్ టేప్ ప్లాస్టర్ను తీసేసి ఇప్పుడైతే ఈ విధంగా ఎక్కడైనా మీకు కన్వీనియంట్ గా ఉండే ప్లేస్ లో గోడకు అతికిచ్చేసేయండి. ఇలా అతికిచ్చామనుకోండి మనకి మన కీస్ తగిలించుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. మనకి మళ్ళీ తీసేంత వరకు కూడా అది పడిపోదు, ఎందుకంటే డబల్ టేప్ ప్లాస్టర్ కదా, గట్టిగా అతుక్కుంటుంది. కార్ కీస్ ఇలా ఏదైనా ఇంటి కీస్ తగిలించుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇలా సేమ్ ఒకే సైజు ఉండే గ్లాసులు కానీ కప్పులు కానీ గిన్నెలు కానీ ఏదైనా సరే ఉంటూ ఉంటాయి కదా. ఒక్కొక్కసారి ఇలా ఒక దాంట్లో ఒకటి అతుక్కొని పోయి తీయడానికి రానే రావు, ఎంత లాగినా కూడా రావన్నమాట. చేతులు కూడా నొప్పి పుడతాయి, ఒక్కొక్కసారి చేతులు కూడా కోసుకొని పోతూ ఉంటాయి అవి లాగడానికి. అలా కష్టపడకుండా ఈ విధంగా అయితే చేయండి. ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. తర్వాత ఆ గ్లాసుని అందులో వేసేసి ఇప్పుడు స్టవ్ పైన పెట్టేసేయండి. ఇలా స్టవ్ పైన పెట్టేసి వేడి చేయండి. కొద్దిగా వేడి అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. ఈ విధంగా ఒక్క 2 నిమిషాలు వేడి చేసామంటే ఈ గ్లాసు ఒక దాంట్లో నుంచి ఒకటి మనం తీయక ముందే అది లూజ్ అవుతా వస్తుంది అనమాట, పైకి వచ్చేస్తా ఉంటుంది. తర్వాత ఇంకా ఇది బాగా వేడి అయిన తర్వాత వాటరు ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడైతే తీసేసుకొని ఇంకా కొద్దిసేపు ఉండనిచ్చి, ఎందుకంటే ఎక్కువగా వేడిగా ఉంది కాబట్టి కొద్దిసేపు తర్వాత మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా తీసేసామను చాలా ఈజీగా అయితే తీసేయచ్చు. చూడండి, మనం ఫస్ట్ ఎంత లాగినా రారా కానీ ఇలా వేడి నీళ్ళలో వేసి పెట్టడం వల్ల తొందరగా దానంతటికి అదే వచ్చేస్తుంది అనమాట. చాలా ఈజీగా తీసేసేయండి. మీకు కూడా ఎప్పుడైనా ఇలా గ్లాసులు ఇరుక్కొని పోయినట్లుగా ఉంటే ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇప్పుడైతే ఇంకా వచ్చేది వర్షాకాలం అయిపోయి చలికాలం వస్తుంది కదా, చాలా మందికి అయితే జలుబులు దగ్గులు వస్తూ ఉంటాయి అన్నమాట. సీజన్ మారంగానే చాలా మందికి జలుబులు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. బాగా నీళ్ళనైతే ఒక గిన్నెలో వేడి చేయండి. తర్వాత దీంట్లో జెండు బామ్ కానీ విక్స్ కానీ వేసేసేయండి ఆ వేడి నీళ్ళలో. ఇలా జెండు బామ్ కానీ విక్స్ కానీ వేసిన తర్వాత పసుపు ఉంటుంది కదా, పసుపును కూడా కొద్దిగా వేయండి. వేసేసి దీంతో కనుక మనం ఆవిరి పట్టామనుకోండి, ఎంత జలుబు ఉన్నా కూడా ముక్కులు బ్లాక్ అయిపోయి విపరీతమైన ముక్కులో నుంచి నీళ్లు కారుతున్నా సరే ఎటువంటి మందులు వాడాల్సిన పని లేకుండా దీన్ని కనుక మనం బాగా ఆవిరి పట్టామనుకోండి చాలా రిలీఫ్గా ఉంటుందన్నమాట.
బాగా ముక్కులు క్లోజ్ అయిపోయినట్టు కూడా, బ్లాక్ అయిపోయినట్టు కూడా ఓపెన్ అవుతాయి అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కఫం ఉంటుంది కదా ముక్కులో, అది కూడా మొత్తం నీళ్ళ రూపం ద్వారా బయటకు వచ్చేసింది అనమాట. సైనస్ ప్రాబ్లం ఉండే వాళ్ళకు కూడా ఇది చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఎక్కువగా జలుబు చేసినప్పుడు, లేదంటే ఊపిరి ఆడనప్పుడు, ముక్కులు బ్లాక్ అయినప్పుడు, నీళ్లు కారుతూ ఉన్నప్పుడు ముక్కుల్లో నుంచి ఇలా అయితే ఆవిరి పట్టేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, నైన్త్ టిప్ చూడండి. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఉప్పునైతే వేయండి, కల్లుప్పు అయినా సాల్ట్ అయినా ఏదైనా సరే. తర్వాత మనం యాపిల్ పండు అయితే కట్ చేస్తూ ఉంటాం కదా, మనం పిల్లలకు స్నాక్స్ పెట్టడానికి కట్ చేస్తూ ఉంటాం, డైరెక్ట్గా పెడితే తినలేరని. మనం కట్ చేసినప్పుడు అది కట్ చేసిన ఒక 5 నిమిషాలకే నల్లగా అయిపోతుంది అనమాట. చూడడానికి అస్సలు బాగోదు, పిల్లలు తినాలన్నా కూడా ఇష్టపడరు దాన్ని చూడంగానే. అందుకోసం అనేసి ఇలా గిన్నెలో వాటర్లో ఉప్పు వేసి పెట్టాం కదా, ఇప్పుడైతే ఈ యాపిల్ ముక్కల్ని అయితే అందులో వేసేసేయండి. ఇంకా మనకి సాయంత్రం వరకు కూడా నల్లబడకుండా ఉంటాయి, అలాగే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉప్పు నీళ్ళలో వేసేసి ఒక 5 మినిట్స్ అలానే వదిలేసేయాలన్నమాట ఉప్పు నీళ్ళల్లోనే. ఎందుకంటే ఆ ఉప్పు నీళ్ళ వల్ల మనకి ఇవి యాపిల్ ముక్కలు అనేది ఎర్రబడకుండా అలాగే పాడవకుండా ఉంటాయి. తర్వాత మనం బాక్స్లో పెట్టాలనుకున్నప్పుడు ఇలా మొత్తం వాటర్ అంతా పోయేటట్లుగా ఇలా అనేసేసి పెట్టామనుకోండి, ఇంకా పిల్లలు ఎప్పుడు తిన్నా కూడా అవి పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈ రోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే కాఫీ పొడిని అయితే తెచ్చుకుంటాం కదా. కాఫీ అయితే చాలా మంది తాగుతూనే ఉంటారండి. కానీ ఈ 5 రూపీస్ ప్యాకెట్ తెచ్చుకున్నప్పుడు మనకి ఒక్కరికి ఇదంతా అయిపోదు కదా, ఒక కప్పుకు ఎక్కువగా అవుతుంది. అలాంటప్పుడు మనకు కావాల్సినంత కట్ చేసేసుకోండి. తర్వాత మనకి ఎంత కావాలనో అంత కాఫీ పొడిని అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఇంకా చలికాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఓపెన్ చేయంగానే కొద్దిసేపు అలా పెట్టేసామంటే గాలి తగిలి గడ్డ కట్టేస్తుంది అనమాట. అందుకోసమని ఇలా చుట్టేసేయండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పెట్టేసేసి తర్వాత ఒక పిన్నునైతే పెట్టేసేయండి. ఈ విధంగా ఇలా పెట్టేసామనుకోండి ఇంకా మనకి టెన్షనే ఉండదన్నమాట, గడ్డ కడుతుందని. ఇలా పెట్టేసేసేయండి, ఇంకా అసలు టెన్షన్ లేకుండా ఉండొచ్చు. మళ్ళీ మనకు కావాల్సినప్పుడు తీసేసుకొని కాఫీ అయితే కలుపుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా. అరటిపళ్ళు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం తినడానికి కొన్ని పెట్టేసుకుంటాం కదా బయట, ఇవి ఫ్రిడ్జ్లో పెట్టము. అలానే బయట పెట్టేసామంటే ఒక రోజు 2 రోజులకే పాడైపోతూ ఉంటాయన్నమాట. అలా పాడవకుండా బయట ఉండేటి ఫస్ట్ తినేసి ఇవి తర్వాత తినాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఏం లేదండి, ఒక ఇలా ఒక నాప్కిన్ అయితే తీసుకొని కొద్దిగా తడి చేసి తడి పిండేసేయండి. తర్వాత ఈ విధంగా చుట్టేసి ఈ నాప్కిన్లో కానీ క్లాత్లో కానీ ఏదైనా సరే చుట్టేసి పెట్టేసేయండి. ఇవి ఒక 4-5 రోజులున్నా కూడా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. బయట ఉండే పళ్ళు తిన్న తర్వాత ఈ క్లాత్లో ఉండేవి తినేసేయండి, పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే ఎక్కువ పళ్ళు తెచ్చుకున్నప్పుడు కూడా, ఏదైనా ఫంక్షన్ నుండి తెచ్చుకున్నప్పుడు కూడా ఇలా క్లాత్లో చుట్టి పెట్టండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మిక్సీ జార్ని అయితే కడుగుతూ ఉంటాం కదా, ఇది బయట అయితే ఇలా బోర్లిచ్చేసి పెట్టేసామంటే బయట ఆరిపోతుంది, కానీ లోపల స్మెల్ అలానే ఉంటుంది, తడి కూడా అలానే ఉంటుంది. కానీ మనం అలా ఉండడం వల్ల మనం ఏదైనా పట్టినప్పుడు అది పాడైపోతుంది అనమాట. అంటే ఇప్పుడు మనం తడి తగల వస్తువులు ఏదైనా పట్టాలి అనుకోండి, అది తడి తగిలి దానికి లోపల బ్లేడ్ల దగ్గర ఉండేదానికి తడి తగిలేసి స్మెల్ వస్తుంది మనం పట్టిన తర్వాత. అలాగే మనము ఇది నీట్గా లోపల ఆరిపోవాలి అని అంటే ఈ విధంగా బట్టలకు పెట్టే క్లిప్పుల్ని మిక్సీ జార్కి అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టేసామంటే కింద నుంచి గాలి తగులుతుంది కాబట్టి లోపల కూడా నీట్గా ఆరిపోతుంది అనమాట. మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా లోపల కూడా పూర్తిగా ఆరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే డోర్లు వేస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఇలా చేయి పెట్టేసామంటే పొరపాటున గాలికి అలా వచ్చి తగులుతుందనమాట. తగలంగానే విపరీతమైన నొప్పి తీస్తుంది. అలా తగలకుండా ఉండాలి. లేదంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నపిల్లలు పొరపాటున గడియ పెట్టుకుంటూ ఉంటారనమాట. తెలియక తీయాలంటే వాళ్ళు మళ్ళీ తీయలేరు, ఇంకా టెన్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. అందుకోసమని అలా టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా ఇలా మనం లాక్ చేసే చోట ఇలా ఒక క్లిప్పును, బట్టలకు పెట్టే క్లిప్పును పెట్టేసేయండి. ఇంకా డోరు ఎంత గట్టిగా వచ్చి తగిలినా చేతికి తగలదు. అలాగే పిల్లలు కూడా గడియ పెట్టుకోలేరనమాట. ఎందుకంటే క్లిప్ ఉంది కదా, అస్సలు పెట్టుకోవడానికి వీలు కాదు. మనకి టెన్షన్ లేకుండా ఉండొచ్చు. మన ఇంట్లో ఉండే బెడ్రూమ్లకు, హాల్లో ఇలా క్లిప్పును పెట్టేసేయండి. తర్వాత మనకు కావాల్సినప్పుడు డోర్ వేసుకోవాలి, గడ పెట్టుకోవాలన్నప్పుడు దాన్ని పక్కన ఎక్కడైనా పెట్టేసామంటే మళ్ళీ కావాల్సినప్పుడు పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ను ఫాలో కండి, చిన్నపిల్లలు ఉంటే టెన్షనే ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే పప్పులు ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, మాకైతే పప్పులు చాలా తక్కువగా అయిపోతాయి అన్నమాట. పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం వాటిని స్టోర్ ఈ విధంగా చేసామంటే ఎన్ని రోజులున్నా కూడా స్మెల్ రాకుండా, పురుగు పట్టకుండా ఫ్రెష్గా ఉంటాయి. చూడండి, పప్పుల డబ్బాలో మనం తెచ్చుకున్న వెంటనే పప్పులు ఇలా డబ్బాలో అయితే పోసి పెడతాం కదా, దాంట్లో బిర్యానీ ఆకునైతే వేసి పెట్టేసేయాలన్నమాట. బిర్యానీ ఆకును వేయడం వల్ల మనకి పప్పులు అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటాయి, పురుగు పట్టకుండా ఉంటాయి, అలాగే పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా సరే పప్పులు ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, శారీస్ కను డ్రెస్సెస్ కు మ్యాచింగ్ కోసమని చాలా సార్లు అయితే మనం ఇలాంటివి వాడుతూ ఉంటాం అన్నమాట. కానీ ఇవి చాలా మందికి అయితే పడదు. ఇవి పెట్టుకోగానే చెవు ఒక గంట సేపటికే నొప్పి పుడుతుంది, అలాగే చీము పడుతుంది అనమాట. విపరీతమైన నొప్పి కూడా వస్తుంది. అలా నొప్పి రాకుండా చీము పట్టకుండా ఉండాలి అని అంటే చూడండి, ఈ ఇయర్ రింగ్స్ అయితే వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, ఒక వెల్లుల్లిపాయనైతే తీసుకోండి. దానికి పైన పొట్టు తీయండి. పొట్టు తీసేసి ఈ వెల్లుల్లిపాయనైతే ఈ వెల్లుల్లిపాయకు ఆ ఇయర్ రింగ్స్ అయితే ఇలా గుచ్చండి. ఇలా గుచ్చేసి ఒక గంట సేపు అలానే పెట్టేసేయండి. తర్వాత ఇంకా మళ్ళీ మనం పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా అస్సలు చెవు నొప్పి పుట్టదు, అలాగే మనకి చెవు నుంచి చీము కారడం అలాంటివి జరగదన్నమాట. మనము 2-3 రోజులు పెట్టుకున్నా కూడా ఎటువంటి ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా అయితే ట్రై చేసి చూడండి ఈసారి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే యాపిల్స్ తెచ్చుకుంటాం కదా, యాపిల్స్ తెచ్చుకున్నప్పుడు మనం ఎప్పుడైనా సరే వాటిని డైరెక్ట్గా తినకూడదండి. ఎందుకంటే యాపిల్స్ తొందరగా పాడవకుండా ఉండడానికి, అలాగే ఇలా కలర్ రెడ్గా కనిపించడానికి అనేసి రకరకాల కెమికల్స్ అయితే వాడుతూ ఉంటారు. అందుకోసమని మనం యాపిల్స్ తెచ్చుకున్న తర్వాత ఇలా ఒక గిన్నెలో వాటర్ అయితే తీసుకోండి. దాంట్లో ఉప్పు అలాగే పసుపు రెండు వేసేసి ఈ యాపిల్స్ని ఉప్పు పసుపు వేసిన తర్వాత యాపిల్స్ని అయితే అందులో వేసేసేయండి. వేసేసి వీలైతే 1 అవర్ లేదంటే మినిమం అంటే హాఫ్ అన్ అవర్ అన్నా అలానే వదిలేసేయండి. అలానే పెట్టడం వల్ల మనకి వాటికి ఉండే కెమికల్స్ అవన్నీ పోతాయన్నమాట. వాటికి రకరకాల కెమికల్స్ వేసింటారు పాడవకుండా కలరు రెడ్గా కనిపించడానికి అనేసి. అందుకోసం అనేసి మనం ఎప్పుడైనా సరే యాపిల్స్ తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా చేయండి. ఇలా చేసి తినడం వల్ల మనకి హెల్త్ కూడా మంచిదన్నమాట. ఎందుకంటే రకరకాల కెమికల్స్ను మనం తినకూడదు, అసలు హెల్త్కి చాలా డేంజర్. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే ఈసారి అయితే ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల ఇంకా మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది, తిన్న కూడా చాలా మంచిదన్నమాట. తర్వాత ఇలా ఒక బుట్టలో తీసేసుకొని నార్మల్ వాటర్తో కడిగేసి తినేసేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే చపాతీకి పిండి కలిపినప్పుడు పిండి మొత్తం చేయలేం కదా, ఒక్కొక్కసారి మిగిలిపోతూ ఉంటుంది. ఆ పిండి మిగిలినప్పుడు మనం వేస్ట్గా పడేయకుండా అలాగే ఒక డబ్బాలో పెట్టేస్తూ ఉంటాము. అలా డబ్బాలో పెట్టడం వల్ల మళ్ళీ మనం చపాతీ చేసుకోవాలన్నప్పుడు దాన్ని బయట ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఉంచాల్సి వస్తుంది, ఎందుకంటే ఆ కూలింగ్ తగ్గాలి అని. లేదు 2-3 రోజులు అలానే ఫ్రిడ్జ్ లో పెట్టేసామంటే నల్లగా అయిపోతుంది అనమాట. అలా నల్లబడకుండా ఉండాలి, తీసిన వెంటనే చేసుకోవాలి అని అంటే ఈ విధంగా ఒక ఆయిల్ ప్యాకెట్ మనం వేస్ట్గా ఆయిల్ని వాడిన తర్వాత వేస్ట్గా పడేయకుండా ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ ఆయిల్ ప్యాకెట్లో ఈ పిండిని వేసేసామంటే, వేసేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు కావాల్సినప్పుడు తీసి వెంటనే చేసుకోవచ్చు అనమాట. పిండి నల్లబడకుండా ఉంటుంది, అలాగే గట్టిగా కాకుండా ఉంటుంది అనమాట. ఈ విధంగా అయితే ఈసారి ట్రై చేయండి. ఇంకా తీసిన వెంటనే మనమైతే చపాతీలను అయితే చేసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై.
అలాగే నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్క ఆడవారికి బాగా ఉపయోగపడే టిప్ అండి. చూడండి, మనమైతే పుల్కలు కానీ చపాతీలు కానీ కాల్చుకోవాలనేసి ఇలా మనము పెన్నం పైన కాలుస్తూ ఉంటాం కదా. ఈసారి అయితే ఈ విధంగా ట్రై చేయండి. పూరీలు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు క్షణాల్లో అయితే చేసేవచ్చు అనమాట. మనం ఇలా ఒకసారి మనకు వీలున్నప్పుడు కానీ, లేదంటే జొన్న రొట్టెలు చేసినప్పుడు పెన్నం వేడిగా ఉంటుంది కదా, ఇలా మనం పుల్కాలు మాదిరి కాల్చుకొని ఇలా రుద్దేసుకొని ఇలా లైట్గా వేడి చేయండి. పెన్నం పైన వేడి చేసేసి తర్వాత తీసి పెట్టేసుకోండి. ఈ విధంగా మనం ఫస్ట్ అయితే చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మనం పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అప్పటికప్పుడు మాకు పూరీలు కావాలని అడుగుతూ ఉంటారు కదా, చేయలేదంటే పిల్లలు టిఫిన్ తినకుండా వెళ్ళిపోతారు. కానీ ఈ విధంగా చేసి పెట్టేసామనుకోండి, ఇంకా ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు అడిగితే అప్పుడు ఏ టైంలోనైనా చేసి ఇవ్వచ్చు అనమాట. ఆయిల్ ఫుడ్ అంత మంచిది కాదు కానీ హెల్త్కి, కానీ చిన్నపిల్లలు అడిగినప్పుడు చేసి ఇవ్వకుండా ఉండలేం కాబట్టి ఈ విధంగా మనకు వీలున్నప్పుడు టైం ఉన్నప్పుడు చేసి పెట్టేసుకొని కొద్దిగా లైట్గా వేయించేసి ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడైతే తీసుకోవచ్చు అనమాట. మనం ఆల్రెడీ పెన్నెం పైనే కాల్చాం కాబట్టి ఆయిల్ కూడా చాలా తక్కువగా పడుతుంది. మనం పెన్నెం పైన పుల్కాలను చపాతీలనే కాకుండా ఈ విధంగా పూరీలను కూడా కాల్చుకోవచ్చు అనమాట. చూడండి, ఇప్పుడైతే ఫస్ట్ అయితే పెన్నెం పైన కాల్చి ఎత్తి పెట్టేశాం కదా. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసాను చూడండి. ఈ కొద్దిగా ఆయిల్ వేసేసి ఆయిల్ కాగిన తర్వాత మనం ఫస్ట్ పెన్నెం పైన కాల్చిన ఈ పూరీలను అయితే ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేయండి, డీప్ ఫ్రై. ఇలా చేసామనుకోండి తక్కువ ఆయిల్లో కూడా పూరీలు పొంగుతూ వస్తాయి. అలాగే పిల్లలు ఎప్పుడు అడిగినా ఏ టైంలో అడిగినా కూడా ఈజీగా అయితే మనం చేసి ఇవ్వచ్చు. ఉదయం మార్నింగ్ అయితే కొంతమంది పూరీలు అడుగుతారు, కొంతమంది దోశలు అడుగుతూ ఉంటారు కదా. మనము అలా అప్పటికప్పుడు పిల్లలు అడిగినప్పుడు చాలా ఫాస్ట్గా అయితే చేసి ఇవ్వచ్చు. పిల్లలకి ఇబ్బంది పెట్టకుండా అలాగే వాళ్ళు అడిగినది చేసి ఇవ్వడానికి కూడా మనకు కూడా చాలా బాగుంటుంది అనమాట. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఇలా మనం చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా పొంగుతూ వస్తాయన్నమాట ఈ పూరీలు అయితే. చూడండి, పానీపూరి కదా పొంగుతూ ఎలా పొంగి ఉంటుందో ఆ విధంగా అయితే పొంగుతూ వస్తుంది చూడండి. ఇలా మనకు వీలున్నప్పుడు చేసి పెట్టేశామంటే పిల్లలు అడిగినప్పుడు ఎప్పుడైనా సరే మనము విసుక్కోకుండా చేసి ఇవ్వచ్చు అనమాట. అలాగే మనకు కూడా ఎప్పుడైనా ఏదైనా చికెన్ కర్రీ లేక కానీ మటన్ కర్రీ లేక ఎగ్ కర్రీ లేక కానీ దేంట్లోకైనా కూడా సూపర్గా ఉంటుందన్నమాట. మనం అప్పటికప్పుడు అయితే చేసి ఇవ్వచ్చు. అలాగే మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినా కూడా వెంటనే ఇలా మంచి పూరినైతే చేసి ఇవ్వచ్చు అనమాట. తప్పకుండా ఈ విధంగా అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఫ్రీగా ఉన్నప్పుడు ఎలాగో ఖాళీగా కూర్చోకుండా మనం ఇలా పూరీలను కానీ లేదంటే మనకి పూరీలు లేకుండా ఓన్లీ పుల్కా మాదిరి కూడా కాల్చుకోవచ్చు అనమాట. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో.
ఆయిల్ వద్దు అనుకుంటే వీటిని చపాతీలుగా కానీ లేదంటే పుల్కా మాదిరి కానీ కాల్చుకోవచ్చు. మనం రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏది నచ్చితే అదైతే కాల్చుకోవచ్చు అనమాట. పుల్కా అయినా పూరి అయినా లేదంటే చపాతీ అయినా మన ఇష్టం, మనకి ఏది నచ్చితే అదైతే కాల్చుకోవచ్చు. ఈ విధంగా చేసి పెట్టేసుకున్నామంటే సరిపోతుంది అనమాట. ఫ్రీగా ఉన్నప్పుడు ఈ విధంగా అయితే చేసి పెట్టేసుకోండి. ఎలా ఉందండి పూరి కూడా చూడడానికి చాలా బాగుంది కదా, పొరలు పొరలుగా వచ్చింది. అలాగే చాలా స్మూత్ గా ఉంది. ఆయిల్ కూడా చాలా తక్కువగా అయితే పీల్చింది అనమాట. చూడండి ఎంత బాగుంది కదా. తప్పకుండా ఇలా అయితే ట్రై చేసి చూడండి. సో ఇవండి ఈ రోజు 18 రకాల టిప్స్. ఎలా ఉన్నాయండి టిప్స్? నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.